చాక్లెట్స్ అంటే ఇష్టపడని వారు చాలామంది ఉంటారా? అసలు చాక్లెట్ అంటేనే లొట్టలు వేసుకుంటూ తినడం, ఆస్వాదించడం ఇప్పుడున్న పరిస్థితిలో ప్రతి ఒక్కరికి అలవాటైపోయింది. మరి ఈ చాక్లెట్స్ ఏ విధంగా తయారు చేస్తారు, ఎన్ని రకాలుగా ఉన్నాయి, మినిమం ప్రైస్ ఎంత, మ్యాక్సిమం ఎంత ప్రైస్ ఉంటుందో మరి చాక్లెట్ హట్ నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు కార్తీక్. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్, ఈ చాక్లెట్ హట్ తీసుకొచ్చారు, ఇంత డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. అసలు ఎప్పుడు వచ్చింది మీకు ఈ ఆలోచన, మీ దగ్గర ఉన్న వెరైటీస్ ఏంటి?
హలో అండి. నా పేరు కార్తిక్. నేను చాక్లెట్ హట్ ప్రొప్రైటర్‌ని. చాక్లెట్ హట్ అన్నది హైదరాబాద్‌లో మేము 2020లో సారీ 2000లో స్టార్ట్ చేసాము. It's almost 25 years అయిపోయింది మేము ఇది స్టార్ట్ చేసి. ట్రెండ్‌ని ఫాలో అవుతూ డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్ వేరియంట్స్ తీసుకొని ఇన్ని ఇయర్స్ మేము వచ్చాము. సో, మా దగ్గర వెరైటీస్ అంటారా? Almost like hundreds of varieties ఉన్నాయి చాక్లెట్స్‌లో. సో, కస్టమర్‌ని బేస్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన విధంగా మేము కస్టమైజ్ చేసి ఎన్నో ఆప్షన్స్ ఇచ్చాము. So, that is our USP, giving specialized product how a customer wants. దాంట్లో మాకు రీటైల్ స్టోర్స్ కూడా ఉన్నాయి. ఒక 14 రీటైల్ స్టోర్స్ ఉన్నాయి. అన్ని మాల్స్‌లో మా స్టోర్స్ అలాట్ అయ్యి ఉన్నాయి. సో, మేము కన్స్యూమర్‌కి ఎలాంటి ప్రోడక్ట్ ఇస్తే బావుంటుందో ఆలోచించి దాని ప్రకారంగా మా ఇవ్వడం జరుగుతుంది. సో, చాక్లెట్స్‌లో బేసిక్‌గా ఒక చిన్న మంచిదా అంటే చాక్లెట్ అంటే బేసిక్‌గా ఇది మంచిది కాదు అని చాలామంది అంటూ ఉంటారు. అది మంచిది, మంచిది కాదు అనడానికి ఒక చిన్న సలహా చెప్తాను. చాక్లెట్ తిన్న తర్వాత చాక్లెట్ మాలిక్యూల్ ఇంత కూడా మీ పళ్ళల్లో గానీ, మీ నోట్లో గానీ ఉండొద్దు. అది మొత్తం లోపలికి డైల్యూట్ అయిపోయి ఉండాలి. అమాల్గమేట్ అయిపోవాలి మీ బాడీలో అది. సో, ఇక్కడ ఎప్పుడైతే మీ పళ్ళల్లో ఇంత కూడా చాక్లెట్ మాలిక్యూల్ కూడా లేదో, that is a good chocolate, fine chocolate to have. మా దగ్గర ఉన్న చాక్లెట్స్ అన్నీ ప్యూర్ చాక్లెట్స్, ఫైన్ చాక్లెట్స్. తింటే ఎటువంటి హాని కాదు. ఇన్‌ఫాక్ట్ వాళ్ళకి హెల్త్‌కి చాలా మంచిది. అబ్రాడ్‌కెళ్తే డాక్టర్స్ వాళ్ళకి చెప్తారు, సిటిజన్స్‌కి చెప్తారు. డైలీ ఒక డార్క్ చాక్లెట్ తినాలి అని చెప్పేసి. అటువంటి ప్రతి ఒక్క ప్రోడక్ట్ మా దగ్గర ఉంటుంది. Chocolates are so good for your health. So, ఆ స్ట్రీమ్‌లో మేము చాక్లెట్స్ మంచిగా తయారు చేస్తున్నాము. కన్స్యూమర్‌కి అనేది ఇవ్వడం జరుగుతుంది. సో
చాలామంది అడుగుతుంటారు కదా, షుగర్ ఫ్రీ చాక్లెట్స్ కావాలి, లేదంటే డయాబెటిక్ వాళ్ళకి చాక్లెట్స్ కావాలి అని డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతుంటారు. పిల్లలకంటే చాలా పిల్లలు మాత్రమే తింటారా చాక్లెట్, లేదంటే పెద్దవాళ్ళు కూడా తినవచ్చు?
చాక్లెట్కి ఒక ఏజ్ గ్రూప్ లేదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేయాలి. షుగర్ పేషెంట్స్కి కూడా మా దగ్గర షుగర్ ఫ్రీ చాక్లెట్స్ ఉన్నాయి. కొంచెం డిఫరెంట్గా కావాలంటే మా దగ్గర ఒక 15 వేరియంట్స్ ఆఫ్ బార్స్ ఉన్నాయి. మీరు కావాలంటే ఇక్కడ చూడొచ్చు, కంప్లీట్ బార్ రేంజ్ ఇక్కడ పెట్టాము. ఇది ఒక చిన్న ఎగ్జిబిషన్లో ఇక్కడ మేము ఎగ్జిబిట్ చేసాము. ఎగ్జాంపుల్ మీకు షుగర్ ఫ్రీ అన్నాను కదా, షుగర్ కూడా ఇలా ఉంటుంది మా దగ్గర. సో అన్ని చిన్న చిన్న వేరియంట్స్లో క్రాన్బెర్రీ అని, బటర్ స్కాచ్ అని, కాఫీ అని, హేజల్ నట్ అని, హెల్త్ కాన్షియస్కి క్రాన్బెర్రీ చాలా మంచిది. సో అలాంటి క్రాన్బెర్రీ బార్. సో ప్రతి ఒక్క వేరియంట్ మా దగ్గర అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ మేము కన్జ్యూమర్స్కి ఇస్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడు దుబాయ్ స్పెషల్ నడుస్తుంది. దుబాయ్ స్పెషల్ కూడా కునాఫా బేస్డ్ చాక్లెట్, పిస్తాచో కానీ, బిస్కాఫ్ కానీ, హెజల్ నట్ నటెలాది కానీ, అట్లా 3 డిఫరెంట్ వేరియంట్స్ ఉన్నాయి. లూజ్ చాక్లెట్స్ కూడా అందరికీ పాకెట్ ఫ్రెండ్లీ ఉండాలని చెప్పేసి ఈ చాక్లెట్ 12 రూపీస్ రేంజ్లో పెట్టాము. ఇవన్నీ బార్స్ 120, 140, 200, 400 రూపీస్ రేంజ్లో ఉన్నాయి. అండ్ then మా దగ్గర పాన్ కోటెడ్ నట్స్ కూడా ఉన్నాయి. చాక్లెట్ని రోస్ట్ చేసి దాన్ని రోస్టెడ్ నట్స్కి ఇప్పుడు ఆల్మండ్ చాక్లెట్స్ కానీ, హేజల్ నట్ చాక్లెట్స్ కానీ, క్యాష్యూ చాక్లెట్స్ కానీ, మసాలా ఆల్మండ్స్ కానీ, ఇవన్నీ రోస్టెడ్, ఫ్రైడ్ కాదు. హెల్త్ మంచిగా ఉండాలని చెప్పేసి ఆయిల్ని దూరం పెట్టేసి we are doing roasted nuts along with the chocolates. So చాలా వేరియంట్స్ ఉన్నాయి. Please visit Chocolate Hut. వస్తే you will understand the variants what we have. Enjoy the chocolates, be healthy, stay healthy. Thank you.
Okay, thank you అండి, thank you so much. మొత్తం మీద మనం చూసాం కదా, చాక్లెట్స్ అంటే చిన్నపిల్లలు కదా, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో డయాబెటిక్ ఫ్రీ ఇలాంటి చాక్లెట్స్ కూడా మనకు షుగర్ ఫ్రీ సంబంధించి చాక్లెట్స్ అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా దుబాయ్ ఫెస్టివల్ అని చెప్పేసి దుబాయ్ బిస్కాఫ్ దుబాయ్ చాక్లెట్ కునాఫా అని చెప్పేసి ఇది ఒకటి డిఫరెంట్గా, ఇది మళ్ళీ ఒకటి దీంట్లో వెరైటీస్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనకి ఇది ఇలాంటి చాక్లెట్స్ వచ్చేసి 12 రూపీస్ నుండి స్టార్ట్ అవుతున్నాయి. అంతేకాకుండా నట్స్కి సంబంధించి ఇది కాఫీ, నీ చాక్లెట్లో కాఫీ కావాలి అనుకున్న వాళ్ళకు కూడా కాఫీ చాక్లెట్ కూడా అందుబాటులో ఉంది. వీటికి సంబంధించి ఇక్కడ మామూలుగా మనం చాక్లెట్ అంటేనే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కూడా మనం చాక్లెట్ చూస్తుంటాం. అంతేకాకుండా బర్త్డే స్పెషల్ చాక్లెట్ కావాలి అంటే మాత్రం ఇక్కడ స్పెషల్ బర్త్డే స్పెషల్ కోసమని ఒక వెరైటీ చాక్లెట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా ఇటువంటి చాక్లెట్స్ కావాలంటే మాత్రం చాక్లెట్ హాట్ కూడా మనకు అందుబాటులో ఉంది. వీరికి సంబంధించి పూర్తి స్థాయిలో మీ కస్టమైజేషన్ చేసి మీకు చాక్లెట్స్ ఇస్తామంటున్నారు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.